నేను కూడా వాళ్ళ పిల్లలతో ఏకాంతంగా మాట్లాడతా.
ఏకాంతంగా మాట్లాడతావా? దాంతో ఏం చేస్తావు పోయి?
అంటే అట్లా మాట్లాడితేనే కదా అసలు ప్రాబ్లం ఏంటిది, దానికి సొల్యూషన్ ఏంటిది అని తెలిసేది మనకి.
ఇక్కడ మాట్లాడితే కాదా?
లేదు చిట్టి, అట్లా పక్కకు పోయి మాట్లాడుకోవాలి క్లియర్గా. నేను పోయి మాట్లాడతా.
సరే నేను మనం ముందు మాట్లాడతా, నువ్వు అంతలు దాన్ని ఎంత గుద్దుతా అంత గుద్దుకో. ఏయ్ ఏం రా నువ్వు రారా.
ఏంటిదిరా గణేష్గా, నువ్వనేది తెలవాలి దారా.
అరే రారా, ఆడంగి నడక నడుతాను శాతం అయితే లేదురా.
అరే గణేష్ గాని సంగతి చెప్తారా ఇవాళ.
నేను
ఛాతీ చూసినావారా? Chest sixty class W W చూసినావా ఎప్పుడన్నా?
ఏ పొట్ట చూసినావా? ఫ్యామిలీ ప్యాకు కోసి పడేస్తా.
అరే గణేష్, నువ్వు చాలా అదృష్టవంతునురా.
ఎందుకు
నాదేరా దురదృష్టం అంటే.
ఎందుకు?
నీ పిల్లం ఎంత అందంగా ఉంటుందిరా, ఇక్కడ నువ్వు మచ్చ.